టీవీల్లోన సోషల్ మీడియాలో పార్టీకి దూరంగా ఉన్నాడు సీనియర్ ఎమ్మెల్యేని వార్తలు రావడం జరుగుతుంది. పార్టీకి ఎప్పుడు కూడా దూరంగా ఉండే పరిస్థితి లేదు, పార్టీకి ద్రోహం చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అంటే మాకు అభిమానము. ఆ అభిమానంతోనే అప్పటి నుంచే రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఆయన దీంట్లో ఉన్నాము, ఆ పార్టీలోనే ఉన్నాము, ఆ పార్టీలోనే కొనసాగుతున్నాము. మేము పార్టీకి దూరంగా ఉండాల్సిన అవసరం మాకు ఎంతనా లేదు. కొన్ని కారణాల వల్ల కొన్ని ప్రోగ్రాంలు పోకపోయిండొచ్చు తప్ప, అంతేగాని దానికి దూరంగా ఉన్నాడు సీనియర్ ఎమ్మెల్యే, అదిగాక వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు ఆలోచన చేస్తున్నారు అని చెప్పుకొని ఎన్టీవీ అయితేమి సోషల్ మీడియా అయితేమి కొన్ని దాంట్లో రావడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని విడిచిపోయే ప్రసక్తి లేదు, పార్టీ మారే ప్రసక్తి లేదు. కొంతవరకు మా కొన్ని పనులు ఉన్నప్పుడు ప్రోగ్రాం పోలేకపోయి ఉంటాం అంతే తప్ప, ఆ ప్రోగ్రాంలు కూడా మా సోదరుడు అయితేమి, లేకపోతే నా కుమారుడు, మా అన్న కుమారుడు, మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రోగ్రాంకి అటెండ్ అవుతున్నారు. అంటే ప్రోగ్రాంకి అటెండ్ అవుతుంటే ఎందుకవుతారు? నేను చెప్పంది వాళ్ళు అటెండ్ అవుతారా? అది ఆలోచన చేసుకొని మాట్లాడాలి. సోషల్ మీడియా కానీ ఏదన్నా టీవీలో ఎన్టీవీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఆలోచన చేసుకొని చెప్పాల్సిన అవసరం ఉంది. మేము పార్టీకి దూరంగా ఉండే పరిస్థితి ఎప్పుడు లేదు. ఇప్పుడు ఇది ముందు కూడా, ఇంతకుముందు కూడా నేను ఎప్పుడు ప్రోగ్రామ్స్ కొంచెం దూరంగానే ఉంటుంటాను. ఎందుకంటే నాకు కొంతవరకు హెల్త్ సహకరించుకున్నప్పుడు నేను పోవడం లేదు. సహకరించినప్పుడు తప్పకుండా ప్రోగ్రాంకి పోతాను, ప్రోగ్రాంకి అటెండ్ అవుతాను, ప్రోగ్రామ్ తప్పకుండా చెప్తాను. అంతేగాని పార్టీకి దూరంగా ఉన్నాడు, పార్టీకి ఆ పక్క చూస్తున్నాడు, ఇంకో పక్క చూస్తున్నాడు అన్న ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అలా అనుకుంటే 2014-15లోనే మమ్మల్ని కూడా పార్టీలోకి రావడం, ఆహ్వానించడం, అప్పుడు 23 మంది ఎమ్మెల్యేలు పోవడం జరిగింది, ముగ్గురు ఎంపీలు పోవడం కూడా జరిగింది. మారాలనుకుంటే ఆ రోజుల్లోనే పార్టీ మారేవాడు. అలాంటి ఆలోచన నాకు ఎక్కడా లేదు. నేను ఎప్పుడు కూడా మీడియా ముందు కానీ పేపర్కి కానీ ఎక్కువ నేను ఎక్స్పోజ్ అయ్యే అలవాటు నాకు లేదు. అది మా పార్టీ నాయకులకు తెలుసు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా పేపర్ ముందు కానీ మీడియా ముందు ఎక్కువ పోయే అలవాటు నాకు లేదు. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు నుంచి కూడా నాకు అది అలవాటు లేదు తప్ప పార్టీకి దూరంగా ఉండే అవసరం నాకు లేదు. తప్పకుండా పార్టీలోనే ఉంటాను, పార్టీకే సేవ చేస్తాను. తప్పకుండా నా నియోజక ప్రజల కోసం నేను అండగా ఎప్పుడూ నిలబడతాను. నా నియోజక ప్రజలు ఎవరు మాట్లాడలే, ఊరికి వీళ్ళు గుసగుసలాడతారు, వాళ్ళు నాయకులు కార్యకర్తలు అనుకుంటున్నారు అని వీళ్ళు ఊహాగానాలతో చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా నా కార్యకర్తలు నా నాయకులు నన్ను ఎక్కడ మాట్లాడరు. ఎందుకంటే తెలుసు, వాళ్ళు కూడా తెలుసు, ఎమ్మెల్యే గారు ఏదైనా పని ఉన్నప్పుడు పని కారణాల వల్ల రాకపోవచ్చు తప్ప పని ఉంటే కొన్ని కార్యక్రమాలు పాల్గొన్నాం కదా. కరెంటుది అయితేమి, రైతుల గురించి అయితేమి మాకు జరగడం పోవడం జరిగింది. అంతే తప్ప పార్టీకి దూరంగా ఉన్నాడు, పార్టీ ఏమో ఆ పక్క చూపు చూస్తున్నాడు, ఇవన్నీ సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ రావడం జరుగుతుంది. ఇవన్నీ ఆలోచన లేదు. తప్పకుండా పార్టీ కోసం ఉంటారు. నా నియోజక ప్రజలు నాకు అండగా ఉంటారు. తప్పకుండా నా నియోజక ప్రజల కోసం నేను ఏమన్నా చేస్తాను. వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా నేను అండగా నిలబడతాను. తప్పకుండా వాళ్ళ కోసం ఉంటాను, పార్టీ కోసం గట్టిగా నిలబడతాను.